Hello friends, welcome back to our channel. సత్సంప్రదాయాలు, సనాతన సంస్కృతికి భారత్ చిరునామా. ఇక మన వైవాహిక వ్యవస్థకు వేల సంవత్సరాల సంవత్సరాల చరిత్ర ఉంది. భారతీయ వివాహ వ్యవస్థ ఆచారాలు, సంప్రదాయాలపై ప్రపంచ దేశాలు సైతం ప్రశంసలు కురిపించాయి. కొందరు విదేశీయులు సైతం భారతీయ సంప్రదాయాలు నచ్చి మన పద్ధతుల్లో వివాహాలు చేసుకున్న సందర్భాలు అనేకమున్నాయి. తాజాగా రష్యాకు చెందిన మూడు జంటలు భారతీయ ఆచారాలు, సంప్రదాయాలకు మంత్రముగ్ధులై ఓ స్వామీజీ ఆశ్రమంలో వివాహ బంధం ద్వారా ఒక్కటయ్యారు. ఉత్తరాఖండ్ రాష్ట్రం హరిద్వార్లోని అఖండ పరమానంద ఆశ్రమంలో రష్యాకు చెందిన మూడు జంటలు హిందూ సంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నాయి. తమకు భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు ఎంతగానో నచ్చి హిందూ ఆచారంలో పెళ్లి చేసుకున్నట్లు వెల్లడించారు. ఆధ్యాత్మిక యాత్ర కోసం రష్యాకు చెందిన యాభై మంది పౌరులు ఇటీవల భారత్కు చేరుకున్నారు. యాత్రలో భాగంగా హరిద్వార్కు చేరుకున్న వీరిని భారతీయ ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు ఎంతగానో ఆకర్షించాయి. మూడు జంటలు ఇక్కడే హిందూ సంప్రదాయంలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. బుధవారం పరమానంద ఆశ్రమంలో శాస్త్రోక్తంగా ఈ వివాహాలు జరిగాయి. పెళ్లికి ముందు జరిగిన ఊరేగింపు ఎంతో ఘనంగా చేపట్టారు. వధూవరులు భారతీయ సంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయారు. వధువులు లెహెంగాలు, వరులు షేర్వాణి ధరించి ఆకట్టుకున్నారు. రష్యా పౌరులంతా ఉత్తరాఖండ్ ఫేమస్ డ్రమ్స్, సంప్రదాయ వాయిద్యాలు, హిందీ పాటలకు హుషారుగా స్టెప్పులు వేస్తూ కరెన్సీ నోట్లను వెదజల్లుతూ ఊరేగింపులో పాల్గొన్నారు. తర్వాత ఆశ్రమంలో ఉన్న శివాలయంలో పూజలు చేశారు. అనంతరం ఆశ్రమం స్వామీజీ పరమానందగిరి మహారాజ్ పాదాలకు నమస్కరించి ఆశీస్సులు పొందారు. మండపంలో వధూవరులు దండలు మార్చుకుని వేద మంత్రాల నడుమ అగ్నిహోత్రం చుట్టూ ఏడడుగులు నడిచారు. స్వామీజీ పరమానందగిరి మహారాజు మాట్లాడుతూ పాశ్చాత్య సంస్కృతితో విసుగు చెంది హిందూ సంప్రదాయాల ప్రకారం రష్యా యువతీ యువకులు వివాహం చేసుకున్నారు. అంతేకాకుండా ఏడు జన్మల పాటు కలిసి ఉంటామంటూ మరొకరు ఒకరికొకరు ప్రమాణాలు చేశారు. వధూవరులతో ఇక్కడికి వచ్చిన రష్యా పౌరులందరూ ఈ వివాహ వేడుకను ఆస్వాదించారు. గతంలోనూ మా ఆశ్రమంలో పలువురు రష్యా జంటలు భారతీయ సంప్రదాయంలో వివాహం చేసుకున్నాయని తెలిపారు. అదేవిధంగా అమెరికాకు చెందిన ఇద్దరు క్రైస్తవులు వేదోక్తంగా హిందూ ధర్మాన్ని స్వీకరించారు. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లంలోని పరశురామేశ్వర ఆలయం ఇందుకు వేదిక అయింది. డేవిడ్సన్, అలెక్సా హిందువులకు పరమ పవిత్రమైన వేదాల ఆవిర్భావంపై పరిశోధన చేశారు. ఈ క్రమంలో అత్యంత సనాతన హిందూ ధర్మం పట్ల వారు ఆకర్షితులయ్యారు. ఈ క్రమంలో హైదరాబాద్కు చెందిన రఘు అనే వ్యక్తి ద్వారా సంప్రదాయబద్ధంగా హిందూ మతం స్వీకరించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో పరమశివుడు కొలువైన అతి పురాతన ఆలయం పరమేశ్వరుడి గుడికి మంగళవారం డేవిడ్సన్, అలెక్స్ వచ్చారు. ముందుగా ఐదుగురు వేద పండితులు పవన్ కుమార్ శర్మ, ప్రశాంత్ శర్మ, యోగేంద్ర పవన్ కుమార్ శర్మ, గణేష్ శర్మ, విజయ్ కుమార్ శర్మ వేద మంత్రోచ్చరణల మధ్య వారికి శివగోత్రాన్ని సార్థకం చేయడంతో హిందూ మతాన్ని స్వీకరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.